హాయ్ అండి, ఇక్కడ చూడండి రామోజీ ఫిల్మ్ సిటీ కనిపిస్తుంది కదా. ఇది స్ట్రేట్గా సిక్స్ కిలోమీటర్స్ దూరం వెళ్తే ఫ్రూట్ మార్కెట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది విజయవాడ హైవే దగ్గర అయితే ఉంటుంది మార్కెట్. సో సిటీకి అయితే దూరంగా ఉంటుంది కొంచెము. మేమేమో ఫ్రూట్ మార్కెట్ అంటే చాలా క్రౌడ్ ఉంటుందేమో అనుకున్నాము. సో ఇక వెళ్ళి చూసేసరికి అస్సలు క్రౌడ్ అనేది లేదన్నమాట. ఇట్లా ఉంది చూడండి మొత్తము, ఎక్కువ మంది లేరు, ఏం లేవు, ఎక్కువ ఫ్రూట్స్ కూడా లేవు అన్నమాట. ఇక ప్యాకింగ్ అవుతున్నాయి, తీసుకొని వెళ్తున్నారు, తీసుకొని వస్తున్నారు కొంతమంది అయితే. ఎక్కువ మెంబర్స్ లేరు ఎవ్వరు కూడా, అలాగే ఎక్కువ ఫ్రూట్స్ కూడా ఏం లేవు. మేము మధ్యాహ్నం వెళ్ళినాం అన్నమాట. ఇక మార్నింగ్ వెళ్తే ఉంటుండేనేమో మాకు తెలియదు, మధ్యాహ్నం వెళ్ళినాము. ఇక హోల్సేల్లోనే ఇస్తారు, కేజీకి అలా తీసుకుంటామంటే అస్సలు ఇవ్వట్లేదు, హోల్సేల్లోనే ఇస్తారంట, కేజీ అయితే అస్సలు ఇవ్వరంట. ఇక సిటీలో ఉండే కదా కొత్తపేట మార్కెట్, ఫ్రూట్ మార్కెట్, అక్కడైతే హోల్సేల్లో కూడా ఇస్తుండే, మనం తీసుకోవడానికి వెళ్తే కేజీలో కూడా ఇస్తుండే అన్నమాట. ఇక అక్కడ సిటీలో ఉండే ఎక్కువ మంది ఉంటుండే, ఫుల్ క్రౌడ్ ఉంటుండే, ఎలా పడితే అలా ఇస్తుండే. సో ఇక్కడ అలా లేదు, ఓన్లీ హోల్సేల్కే ఇస్తారంట. కొత్తపేట మార్కెట్ తీసేసిర్రు, అక్కడక్కడ తీసేసి ఇక్కడైతే ఓపెన్ చేసిర్రు అక్కడిది ఇక్కడికి. సో ఇక్కడ చూసారా మొత్తం దించుతున్నారు మాల్ మొత్తము అన్నీ ఉన్నాయన్నమాట. ఇగో ఇదిగోండి సంత్రాలు ఉన్నాయి కదా, ఇవి ఇవి కూడా దీని సపరేట్ మార్కెటే ఉంది. సో చూసారా ఎన్ని గానం ఉన్నాయో. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ అయితే మొత్తము యాపిల్స్, ఆరెంజెస్, అలాగే కివి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కూలింగ్ ఉండడానికి ఇవన్నీ డబ్బాలు ఉన్నాయి అన్నమాట. ఫ్రూట్ బాగా ఉండడానికి, కూలింగ్ ఉండడానికి అయితే ఇవన్నీ పెట్టిర్రు. ఇవి చూసారా మొత్తం కుళ్ళిపోయినాయి. ఆరెంజ్ పండ్లు ఉన్నాయి, అవన్నీ పాడైపోయినాయి అని పడేసిర్రు అన్నమాట మొత్తము. ఇక్కడ చూసారా ఎన్ని గానం ట్రక్కులు ఉన్నాయో, ఇవన్నీ ఫ్రూట్స్ తెచ్చినాయే ఉన్నాయి అన్నమాట. ఎన్ని గానం ఉన్నాయి చూడండి, నిలబడ్డాయి లైన్గా. ఇవన్నీ సంత్రాలే ఉన్నాయి చూడండి, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి అన్నీ.